WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఏమైనా ఇబ్బంది ఉంటే జాగ్రత్తలు తీసుకోవడానికి పరిహారాలు కూడా తెలియచేయండి.
ఇక్కడ మేషరాశి కానీ లేదా తులారాశి కానీ కుంభరాశి కానీ అదేవిధంగా మిథున రాశి కానీ కర్కాటక రాశి కానీ ధనస్సు రాశి కానీ వీరికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో గురుబలము తక్కువ ఉండడం వల్ల కొంత గోచార రీత్యా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతుంది. అదేవిధంగా మరీ ముఖ్యంగా జాతకంలో శనిపాలిత గ్రహాలు, గురుపాలిత గ్రహాలు అనేటువంటివి ఉంటాయి. సో మన లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నం నుంచి 1, 5, 9 ఇవి ఏవైనా కూడా శుభులు మనకు. కనుక మన జాతకంలో మన లగ్నం నుండి 1, 5, 9 అదేవిధంగా లాభస్థానము కొన్ని కొన్ని స్థానాలు చూసుకొని ఇవి గురుపాలితన శనిపాలితన, మరి నడిచేటువంటి దశ గురుపాలిత దశ నడుస్తుందా శనిపాలిత దశ నడుస్తుందా, ఈ దశలను మనం బేస్ చేసుకొని ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి. గురుపాలిత అయ్యిందనుకోండి జపాల, దానాల, శనిపాలిత గ్రహాలు అయ్యే సందర్భాలలో హోమాల, ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటవి. సో ఇవి మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఇక్కడ గోచార రీత్యా గ్రహాలు మారుతాయి, కానీ గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నము, ఆ లగ్నాన్ని బేస్ చేసుకొని గ్రహాలు అనేటువంటివి ఒక్కొక్క స్థానంలో ఉండబడతాయి. ఆ ఉన్నటువంటి స్థానాలలో ఆయన మీరు జన్మించినటువంటి డేట్ కూడా ఎంతో ముఖ్యం. ఆ డేట్కు సంబంధించి కొన్ని గుడ్ డేస్ అని కానీ బ్యాడ్ డేస్ అనేటువంటివి ఉంటాయి. సో బ్యాడ్ డేస్లో మీకు తెలియకుండానే వీరు ఏదైనా వర్క్ మొదలు పెట్టున్నారనుకోండి, అది తరచూ ఆటంకాలు వస్తూ ఉంటాయి. సో ఇలాంటివి సబ్జెక్ట్ తప్పకుండా 100కు 200% ఇవి చూసుకొని మనం ముందుకు వెళ్ళడం వల్ల కొన్ని లక్కీ నెంబర్స్ ఏమిటి, అన్లక్కీ డేస్ ఏమిటి, ఇవన్నీ 100% చూసుకొని ముందుకు వెళ్ళాలి. దీనివల్ల 100కు 80% మనకు రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇక గోచారము అంటే ఈ గ్రహాలు సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క గురువు కానీ, నెలకొకసారి సూర్య భగవానుడు కానీ, చూడండి ఇప్పుడు కుజుడు స్తంభించున్నాడు. రియల్ ఎస్టేట్ అనేటువంటిది మొత్తం భూమి పడిపోయింది ఎక్కడ చూసినా కూడా. సో దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది ఇప్పుడు లేదు ఎక్కడ. సో మరలా కుజుడు యథావిధిగా బయలుదేరేటువంటి సమయానికి అంతా ఒక కొలిక్కి వస్తుంది. కనుక కొందరు కొందరు కొన్ని కొన్ని కొత్త విషయాలు చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టేటువంటి విధంగా కూడా ఉన్నారు. కనుక దయచేసి మోసపోకుండా సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని మీరు కలిసేటువంటి ప్రయత్నం చేయండి.
గురుగారు, మార్చి నెలలో తులారాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. తులారాశి వారికి మార్చి నెలలో ఏదో ఒక అద్భుతం అయితే జరగబోతున్నది. గత 1.5 ఇయర్ నుండి కూడా బ్యాడ్ ఈవెంట్సే ఉన్నవి వీరికి. పాపం ఏది సరైనటువంటి దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోవడము, ఇక ఈ పని అవుతుంది అనుకుంటే ఆ పని మైనస్ అవ్వడం, కొంత పోలీస్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఏర్పడినవి తులారాశి వారికి. అసలు సందర్భం లేని విషయము, ఇప్పుడు ఇద్దరు మాట్లాడుతూ ఉంటే మనం మూడో వ్యక్తిగా వెళ్ళి అట్లా కాదు నాన్న ఇట్లా అని చెప్పినందుకు మనల్ని ఇరికిచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ అవమానాలు కానీ, ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ, అసలు ఏది మనకు నమ్మినటువంటి వారి నుండే మోసపూరితమైనటువంటి వాతావరణం ఎదుర్కొన్న దాఖలాలు కావచ్చును. ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో ఎదుర్కొన్నటువంటి సందర్భాల నుండి మరి తులారాశి వారికి చూసుకుంటే కొంత ధన సమృద్ధి కనబడుతుంది ఈ నెలలో. ఆడవారికైనా మగవారికైనా చక్కటి ఆరోగ్యం కనబడుతుంది. గవర్నమెంట్ రిలేటెడ్ ఏమైనా ఎగ్జామ్స్ కానీ ఏమైనా కండక్ట్ చేస్తే చాలా బాగుంది. అదేవిధంగా కార్య సానుకూలత, లక్ష్య సిద్ధి, శారీరక సౌఖ్యము కనబడుతుంది. దీంతో పాటుగా చక్కటి పుణ్యము, చక్కటి కీర్తి, ఆరోగ్యము, ధనాదాయము, గృహమునందు శుభకార్యాలు జరిపించుకునేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. దీంతో పాటుగా ఈ యొక్క తులారాశి వారికి చూసుకుంటే కొంత మనకు శ్వాసకోశ సమస్యలు కావచ్చును. అదేవిధంగా వ్యవహార మాంద్యత, అధికారుల నుండి కొన్ని సమస్యలు, అంటే గవర్నమెంట్ రిలేటెడ్ ఎవరైతే జాబ్ చేస్తున్నారో లంచాలు తీసుకుంటూ పట్టుబడడం కానీ, అలాంటికి సంబంధించినటువంటి ఏమైనా రూమర్స్ బయటికి రావడం కానీ కనబడుతున్నది. అదేవిధంగా విద్య చాలా విద్యార్థులకు చాలా బాగుంది. మనోధైర్యము, ధన లాభము, చక్కటి విజయప్రాప్తి, మాట చెల్లుబాటు అవుతుంది ఈ నెలలో. అంటే ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చెల్లుబాటు దిశగా వెళ్ళబోతూ ఉన్నది తప్పకుండా ఈ యొక్క తులారాశి వారికి. ఇక అదేవిధంగా అద్భుతమైన విషయం ఏమిటి అంటే గృహ సమస్యలు, రాజభయము, హాని, కోపము, అనూహ్య అవరోధాలు ఏవైతే జరిగినవో, ఇందాక మనం చెప్పుకున్నటువంటి సంఘటనలు ఏవైతే బ్యాడ్ ఈవెంట్స్ జరిగాయో ఈ బ్యాడ్ ఈవెంట్స్కు ఖచ్చితంగా మనకు గుడ్గా జరగబోతుంది. అది స్థిరాస్తులలో లాభాలు కావచ్చును, చక్కగా మంచిగా కూడా తపో లాభము కావచ్చును, చేసేటువంటి వృత్తిలో అద్భుతమైనటువంటి లాభాలు, ఏమైనా స్త్రీ మూలక ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోయేటువంటి పరిస్థితులు అన్నింట చాలా అంటే చాలా శుభంగా ఉంది తులారాశి వారికి మార్చి నెలలో. కనుక తులారాశి వారు ఖచ్చితంగా కూడా ప్రతి గురువారము ఎక్కడైనా స్కూల్ దగ్గర కానీ, స్కూల్లో కానీ, ఏదైనా దేవాలయంలో కానీ పిల్లలకు ఈ యొక్క పాలకోవాను పంచే ప్రయత్నం చేయండి. ఇక అదేవిధంగా ఈ యొక్క తులారాశికి సంబంధించింది చూసుకుంటే ముక్కు ముఖము తెలవని వారి నుండి కొంత మనకు సమస్యలు కావచ్చును, లేదా గొడవలు జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నవి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కలత్ర రోగము, దీంతో పాటుగా కొంత స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రాబోతున్నవి. ఇదొక్కటి కొంచెం చూసుకోండి. ఇక తులారాశి వారికి చూసుకుంటే ఇంకా కూడా ధనాదాయము, ధాన్య సమృద్ధి, గృహము నిర్మించుకోవడానికి మనకు అవకాశాలు ఎన్నో రకాలుగా కూడా కనబడుతూ ఉన్నవి. బంధు జన సంతోషము కనబడుతూ ఉన్నది. ఇక్కడ కార్య సాఫల్యము, శత్రువులు పరాభావము చెందేటువంటి విధంగా కూడా మనకు ఈ యొక్క మార్చి నెలలో కనబడుతుంది. కనుక తులారాశి వారు దత్తాత్రేయ స్వామి పారాయణం కానీ, ఒకసారి దత్తక్షేత్రానికి కానీ, గానగాపూర్ కానీ, పిఠాపురం కానీ వెళ్ళి అక్కడ ఒకరోజు నిద్ర చేసి రావడం వల్ల కొంత గురువు యొక్క బలము అధికమై మంచి ఫలితాలు ఇంకా అద్భుతంగా ఉండబోతూ ఉన్నవి.
సో మరొక విషయం ఏమిటి అంటే ఏదో ఒక సంఘటన ఈ నెలలో కొంత మీకు ఊరటతో పాటుగా ఇబ్బంది కూడా జరిగించేటువంటి పరిస్థితి ఉంటుంది. So be careful. ఎవరో ఒక కొత్త వ్యక్తి పరిచయమై దానివల్ల కొన్ని ఇబ్బంది సంఘటనను కూడా ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. So be careful.
తులారాశి వారికి కొంచెం ధైర్యం వచ్చి ఉంటుంది గురువుగారు. చాలా పాజిటివ్గా చెప్పారు, బాగుంటుందని. బాగున్నప్పటికీ కూడా జాగ్రత్త అవసరం అన్నారు, పరిహారం కూడా చెప్పారు.
ఖచ్చితంగా.
నమస్తే.
మహాదేవ్.